హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో కోడిగుడ్డు ములంకాడ కర్రీని ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మనం నార్మల్గా egg curry చేసుకుంటాం కదా, అందులో ములంకాడ వేసుకొని చేసుకుంటే కర్రీ ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూసేయండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ములంకాడల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో వేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయి మంచి స్మెల్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో టమాటీ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రెండు టమాటీలను తీసుకుంటున్నాను. పేస్ట్గా చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇది ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. టమాటా పేస్ట్ని వేసుకోవడం వల్ల మనకి గ్రేవీ చిక్కగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత టూ స్పూన్స్ కారం యాడ్ చేసుకుంటున్నాను. మీ టేస్ట్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. హాఫ్ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు, ఒక స్పూన్ ధనియాల పౌడర్. ఈ మసాలాలన్నీ వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మసాలా మొత్తం ఫ్రై అయ్యి మనకి ఆయిల్ పైకి తేలినప్పుడు మనం ములంకాడలను వేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ములంకాడలను వేసుకోవాలి. ములంకాడలను వేసుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితే కుక్కర్ మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చినంత వరకు ఉడికించుకోవచ్చు, లేకపోతే నార్మల్గా మూత పెట్టి కూడా ఉడికించుకోవచ్చు. ములంకాడ ఉడికిపోయిన తర్వాత ఎగ్స్ని బాయిల్ చేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్నాను. అవి ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒకసారి పూర్తిగా మిక్స్ చేసుకొని కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. మీకు కొంచెం ఎక్కువ స్పైసీగా కావాలంటే హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోండి. గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. మనకి గ్రేవీ కొంచెం దగ్గరగా అవ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. లాస్ట్లో వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. గ్రేవీ కొంచెం దగ్గరగా అయినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మీ టేస్ట్ని బట్టి మీకు ఎంత గ్రేవీ కావాలో చూసుకొని ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. మన కోడిగుడ్డు ములంకాడ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Please do subscribe our channel.